అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా నంగునూరు మండల వ్యాప్తంగా సిఐటియు భవన నిర్మాణ కార్మిక సంఘం, హమాలి సంఘాల ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరించి మేడే వేడుకలు ఘనంగా జరిగాయి. నంగునూరు మండల కేంద్రంలో సిఐటియు మండల అధ్యక్షుడు దేవులపల్లి రాజమౌళి ఆధ్వర్యంలో, అక్కెనపల్లి గ్రామంలో భవన నిర్మాణ కార్మికుల సంఘం జిల్లా కార్యదర్శి వెంకటయ్య ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బద్దిపడగ కిష్టారెడ్డి ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1886లో అమెరికాలో 8 గంటల పనిదినం కోసం కార్మికులు సమ్మె చేశారని, చికాగోలోని హే మార్కెట్ స్క్వేర్లో జరిగిన ఒక నిరసన హింసాత్మకంగా మారడంతో చాలామంది కార్మికులు, పోలీసులు మరణించారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ సంఘటనను గుర్తు చేసుకోవడానికి మరియు కార్మికుల ఐక్యతను చాటడానికి 1889లో ఇంటర్నేషనల్ సోషలిస్ట్ కాంగ్రెస్ మే 1ని అంతర్జాతీయ కార్మిక దినోత్సవంగా ప్రకటించడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్మికుల అధ్యక్షురాలు బాలనర్సవ్వ, వెంకట నరసయ్య, పిడిశెట్టి రాజయ్య, నాగరాజు, రఘుపతి, రామచంద్రం, రాజమల్లు, పలువురు కార్మికులు పాల్గొన్నారు.
ఇది ప్రపంచ కార్మికుల దినోత్సవము. ఇది ఎట్లా వచ్చిందని అంటే చికాగోలో కార్మికుల యొక్క రక్తపాతం జరిగిన దాని సందర్భంగా ఆ రక్తపాతమే ఇలా ఈ ఎర్ర జెండాగా ఉద్భవించి మన భారతదేశంలో ప్రతి ఒక్క కష్టజీవి కార్మికులందరికీ అండగా నిలిచే ఏదంటే ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండా సిపిఐ పార్టీ నుంచి వెళ్ళి సిఐటి పార్టీకి దాని అనుబంధ సంస్థగా ఈరోజు కార్మికుల పక్షాన పోరాటాలు చేస్తూ వాళ్ళ హక్కులు సాధించడానికి ఈరోజు సిఐటియు ముందడుగులో ఉండి ఆ సిఐటి తరఫున ప్రతి కార్మికులకు రావాల్సిన హక్కులను అవి చేస్తుందంటే ఈరోజు సిఐటి దానివల్లనే ఇది ప్రపంచ కార్మికుల అందరూ దీన్ని మేడేను ఘనంగా జరుపుకోవాలని ఈరోజు ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
139వ మేడే సందర్భంగా నంగునూరు మండల కేంద్రంలో ఈరోజు కార్మికులంతా జెండా ఘనంగా ఎగురవేయడం జరిగింది. ఈ మేడే ఎందుకు జరుపుకుంటున్నామంటే ప్రపంచ కార్మికులను పెత్తందారులు కావచ్చు, కంపెనీ యజమానులు కావచ్చు, 24 గంటల పనిదినము వాళ్ళ శ్రమ దోపిడీ దోచుకున్నారు. ఆ శ్రమను భరించలేక మేము కూడా మీలాగా మనుషులమే, మాకు 24 గంటల పని ఎందుకు, 8 గంటల పని చేయాలని చికాగో కార్మికులు ఉద్యమం స్టార్ట్ చేసినారు. ఆ ఉద్యమంలో ఎంతో మంది అమరులైనారు. వాళ్ళ రక్తపు మడుగులే ఈ రోజు మేడే జరుపుకోవడం జరుగుతుంది.